హిందూ బంధువులకు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. ఇన్ని వీడియోలు ఒక ఎత్తు, ఈ వీడియో ఒక ఎత్తు అనమాట. గత వీడియోలలో ఎప్పుడు కూడా నేను షేర్ చేయమని, నా వీడియో షేర్ చేయమని చెప్పి ఎవరు నేను రిక్వెస్ట్ చేయలేదు. కానీ ఈ వీడియోని మాత్రం కంపల్సరీ షేర్ చేయండి, ఎందుకంటే ఇంపార్టెంట్ అనమాట ఈ వీడియో. భారతదేశంలో ఒక పార్టీ, దాని పేరు కాంగ్రెస్ పార్టీ. దీని విధి విధానాలు ఎలా ఉంటాయంటే, భారతదేశంలో నివసించే హిందువులను ఇబ్బందికర ఇబ్బంది పెట్టే విధాన విధి విధానాల విధానాలను పాటిస్తుంటుంది అనమాట. ఈ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే చాలామంది హిందువులు చనిపోయారు అనమాట. పార్టీషన్ అయినప్పుడు చాలామంది చనిపోయారు, తర్వాత తర్వాత భారతదేశంలో చాలామంది చనిపోయారు అనమాట. అందులో కొన్ని ఉదాహరణలు చెప్తాను. ఒక పార్టీ, ఈ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే అత్యధికంగా బాంబ్ బ్లాస్టులు జరిగాయి అనమాట భారతదేశంలో. ఈ బాంబ్ బ్లాస్టులు అన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయంటే, హిందువులను చంపాలని టార్గెట్ తోటే ఈ బాంబ్ బ్లాస్టులు అన్నీ జరిగినాయి అనమాట. కానీ ప్రమాదవశాత్తు ముస్లింలు కూడా ఇందులో చనిపోయారనమాట. అంతే తప్ప ముస్లింలను చంపాలని చెప్పేసి ఏ టెర్రరిస్ట్ బాంబ్ బ్లాస్టులు చేయడు అనమాట. హిందువులను చంపాలనే చేస్తాడు, కాకపోతే ప్రమాదవశాత్తు ముస్లిమ్స్ కూడా ఇందులో చనిపోతారనమాట. ఇది పాయింట్ నెంబర్ వన్ అనమాట. మార్చి పన్నెండు పంతొమ్మిది వందల తొంభై మూడులో బొంబాయిలో బాంబ్ బ్లాస్ట్ జరిగినాయి అనమాట. మొత్తం పన్నెండు చోట్లలో. అందులో ఆ బాంబ్ బ్లాస్ట్లో రెండు వందల యాభై పైకి చని చని చనిపోయారనమాట. పద్నాలుగు వందల మంది గాయపడ్డారు అనమాట. మొత్తం పన్నెండు నుంచి పదమూడు చోట్లలో బాంబ్ బ్లాస్ట్లు జరిగినాయి అనమాట. ఈ బాంబ్ బ్లాస్ట్లు జరిగినప్పుడు సెంట్రల్లో ఉన్నది కాంగ్రెస్ పార్టీ అనమాట, స్టేట్లో ఉన్నది ఎన్సిపి శరద్ పవార్ అని చెప్పేసి వాడు అనమాట, వాని పార్టీ అనమాట. అప్పుడు ఆ చీఫ్ మినిస్టర్ అనమాట. ఈ దావూద్ ఇబ్రాహిం ఇక్కడి నుంచి ఎస్కేప్ అవ్వడానికి కాంగ్రెస్ పార్టీలోని కొంతమంది నాయకులు హెల్ప్ చేశారని చెప్పేసి ఇప్పటికి చాలామంది అనుకుంటారు అనమాట. నేను కూడా అదే చెప్తాను అనమాట. కాంగ్రెస్ పార్టీ దీనికి ఇది కాంగ్రెస్ పార్టీ దావూద్ ఇబ్రాహిం పారిపోవడానికి హెల్ప్ చేశారని నేను కూడా అదే అనుకుంటున్నాను. దాని తర్వాత రెండు వేల ఏడులో రెండు వేల ఏడులో హైదరాబాద్లో మక్కా మస్జిద్ దగ్గర బాంబ్ బ్లాస్ట్ జరిగింది. బాంబ్ బ్లాస్ట్ ఆ బాంబ్ బ్లాస్ట్లో పదహారు మంది చనిపోయారనమాట, ఇంకొంతమంది గాయపడ్డారనమాట. ఇది మే పద్దెనిమిది నాడు జరిగిందనమాట. అప్పుడు కూడా ఉన్నది కాంగ్రెస్ గవర్నమెంటే. కానీ ఈ బాంబ్ బ్లాస్ట్ని హిందువులు చేశారని చెప్పేసి హిందువుల మీద నెట్టడానికి నేను చెప్పి చాలా శత విధాలుగా ప్రయత్నించాను అనమాట కాంగ్రెస్ పార్టీ. కానీ విఫలమైందనమాట.
అందులో స్వామి అసీమానంద్ అని చెప్పేసి ఒకతన్ని అక్యూజ్గా చేశారనమాట. కానీ తర్వాత కోర్ట్స్ అది తప్పు అని చెప్పేసి తీర్పు చెప్పడం వల్ల అతను కాదని చెప్పి నిర్ నిర్ధారణ అయిందనమాట. ఇది రెండో ఇన్సిడెంట్ అనమాట. నేనేమంటున్నా అంటే కాంగ్రెస్ పార్టీ ఏది చేసినా కానీ అది హిందువులకు హానికరంగా అయ్యే విధానాలే పాటిస్తుంటుంది అనమాట. దాని తర్వాత రెండు వేల ఏడులో లుంబిని పార్క్ గోకుల్ చాట్ దగ్గర బాంబ్ ఇన్సిడెంట్ జరిగిందనమాట. ఇది కూడా టార్గెట్ హిందువులను చంపాలని చెప్పేసి. ఇందులో నలభై రెండు మంది చనిపోయారు, యాభై నాలుగు మంది ఇంజూర్ అయ్యారనమాట. దీనికి హర్కత్ ఉల్ జిహాద్ అల్ ఇస్లాం అని చెప్పేసి ఒక ఉగ్రవాద సంస్థ బాధ్యత తీసుకుందనమాట. అది జరిగింది. దాని తర్వాత టూ థౌజండ్ ఎయిట్లో తాజ్ హోటల్లో ఇన్సిడెంట్, ఇది భారతదేశాన్ని కలిచివేసిన ఇన్సిడెంట్ అనమాట. ఇక్కడ కూడా ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో ఉందన్నమాట. చూడండి, టూ థౌజండ్ ఎయిట్లో జరిగింది, ట్వంటీ సిక్స్ లెవెల్ అనమాట. నూట అరవై ఆరు మంది చనిపోయారనమాట. ఎవడైతే ఈ దీనిలో ఈ మారణ హోమం సృష్టించేటప్పుడు ప్రాణాలతో బ్రతికున్న కసబ్ గారిని ఈ కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే జైల్లో బిర్యానీ తినిపించుకుంటూ మేపిందనమాట. ఇది మాత్రం మర్చిపోద్ది ఎవరు కూడా. అండ్ ఈ జరిగిన సంఘటన, ఇది ట్వంటీ సిక్స్ లెవెల్లో ఏదైతే జరిగిన సంఘటన, మన హిందువులు చంపా మన హిందువులే ఇలాంటి ఊచకోత చేశారు అని చెప్పేసి చెప్పడానికి ఇక్కడ మహారాష్ట్రలో ఉండే ఒక నాయకుడు శరద్ పవార్ అనేవాడు ఈ ఉగ్రవాద సంస్థకి ఎవడైతే బ్యాక్ బోన్గా ఉన్నాడో వానికి ఏమని చెప్పాడంటే, చేతులకి హిందువులు మనం కట్టుకుంటాం కదా దారాలు, రక్షాబంధన్ లాంటివి, అలాంటి కట్టుకొని రండి అని చెప్పేసి చెప్పాడు అని చెప్పేసి ఇప్పుడిప్పుడు తెలుస్తున్న సమాచారం అనమాట. అంటే ఈ శరద్ పవార్ అనేవాడు అప్పుడు టూ థౌజండ్ ఎయిట్లో వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఇది రాను రాను కాంట్రవర్షియల్గా కాబోతుంది అనమాట. దీనికి ప్రధాన నిందితుడు తాహూర్ రహమ తవాహూర్ తహవూర్ రానా అని చెప్పేసి రీసెంట్గా అమెరికాలో ఉండే ఈ ఉగ్రవాదిని భారత్ కప్ భారత్ కప్ప చెప్తే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో భూకంపం వస్తుందన్నమాట. ఇదనమాట. ఇది కూడా కాంగ్రెస్ పీరియడ్లో జరిగిన ఇన్సిడెంటే టూ థౌజండ్ ఎయిట్, ఓకేనా. దాని తర్వాత two thousand seventeen May fourteenth నాడు ఏం జరిగిందంటే పరంజిత్ సింగ్, ప్రేమ్ సాగర్ అని చెప్పేసి ఇద్దరు, మన ఇప్పుడు ఎల్లో లాక్ మనం ఏమంటారంటే లైన్ ఉంటుంది అక్కడ, భారతదేశం అవత అవతలేమో పాకిస్తాన్ ఉంటుంది, భారతదేశం ఇవతల ఉంటుంది కదా. మన జవాన్లు ఏం చేస్తారంటే గస్తీ కాస్తుంటారు అనమాట బార్డర్స్ దగ్గర.
అప్పుడు గస్తీ కాస్తునేటప్పుడు ఇద్దరు జవాన్లను పాకిస్తాన్ నుంచి వచ్చిన టెర్రరిస్టులు, మరి పాకిస్తాన్ టెర్రరిస్టులు అయి ఉండొచ్చు లేదా పాకిస్తాన్ ఆర్మీ అయి ఉండొచ్చు, వాళ్ళని చంపేసి వాళ్ళ మెడ తలలు నరికేసుకొని తీసుకొని వెళ్ళారనమాట. నరికి తీసుకుని వెళ్తే ఆ బాధిత కుటుంబాలు తల లేకుండానే అంత్యక్రియలు చేయాల్సి వచ్చిన కర్మ పట్టిందనమాట. ఇది కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిందనమాట. చూడండి, ఇంకా నేను చెప్తానే ఉంటాను చూడండి మీకు. ఇంకా ఈ కాంగ్రెస్ పార్టీ గురించి చెప్తూ ఉంటే ఇంకా చాలా ఉన్నాయి, అది ఒక చాంతాడంత వెళ్తుంది. కానీ నేను కొన్ని కొన్ని ఇన్సిడెంట్సే చెప్తున్నాను అనమాట. ఎప్పుడు చూడండి, మన భారతదేశం మీద దాడి జరిగిన తర్వాత ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్కి తగిన చర్యలు తీసుకోవడం కానీ, లేదంటే మిలిటరీ యాక్షన్ చేయడం అన్నా కానీ, లేదంటే ఏదో ఒకటి ఆంక్షన్స్ చేయడం కానీ ఎప్పుడు చేయలేదన్నమాట. వీళ్ళది ఎలా ఉంటాయంటే, ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు, మన తెలంగాణ తెలంగాణలో ఉన్న ఒక నాయకుడు, అవును నేను పాకిస్తాన్ని ప్రేమిస్తా, నీకేం నొప్పి, మీ కక్ష అయితే నాకు కక్ష ఉండాలని కోపం ఉండాలని ఏం లేదు కదా అని బాహాటంగానే టీవీ నైన్లో ఇంటర్వ్యూ ఇచ్చాడనమాట. అలాగే పాకిస్తాన్ మీద ఆంక్షలు పెడితే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ వాళ్ళకు చాలా బాధ అనిపిస్తుంటుంది అనమాట. రీసెంట్గా కర్ణాటక సీఎం ఆడెవడు సిద్ధరామయ్య, వాడు ఏం చేశాడు, కాంగ్రెస్ పాకిస్తాన్ మీద ఏదైతే ఆంక్షలు విధిస్తున్నారు కదా, విధించొద్దు, యుద్ధం చేయొద్దు అని చెప్పేసి ఇంటర్వ్యూ ఇవ్వడం వల్ల అది పాకిస్తాన్లో వైరల్ అయ్యిందనమాట. అంటే ఈ కాంగ్రెస్ పార్టీకి పాకిస్తాన్కి ఎనలేని బంధం, ఈ కాంగ్రెస్ పార్టీకి టెర్రరిస్టులకు ఎనలేని ఏమైనా అనుబంధం ఉందా అన్నట్టు సందేహాలు కలుగుతుంటాయి అన్నమాట వీళ్ళు చేసే వ్యవహారాలు. ఇలా ఉండగా ఇది పాత భారతదేశం అన్నమాట. ఇప్పుడు కొత్త భారతదేశం గురించి మాట్లాడుకుందాం. చూడండి, బీజేపీ గవర్నమెంట్ ఎప్పుడైతే భారత్ భారతదేశంలోకి అంటే మన మోదీ గారి గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత, బీజేపీ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత కాంగ్రెస్ హయాంలో జరిగిన అన్ని బాంబ్ ఇన్సిడెంట్లు జరగలేదు. కానీ మిలిటరీ మీద, ఆర్మీ మీద ఇన్సిడెంట్స్ జరిగాయి. లోపలికి అంటే భారతదేశం లోపలికి రావాలంటే ఇంటెలిజెన్స్ అనేది ఎంతో పటిష్టంగా ఉండాలి. అజిత్ దోవల్ గారు మన నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీ అంటే మన నేషనల్ అంటే ఈ భారతదేశాన్ని కాపాడే ఒక నిఘా సంస్థకి అతను పెద్ద కాబట్టి ఉగ్రవాదులు అనే వాళ్ళు మన భారతదేశంలోకి రా రా రావాలని ఎంత ప్రయత్నించినా కానీ కొన్ని అడ్డుకట్టలు వేయడం వల్ల వాళ్ళు ఏంటంటే భారతదేశం బౌండరీ రాలేక దాట దాటలేకపోతున్నారు అనమాట. కానీ మిలిటరీ ఆర్మీ బేస్ల మీద అక్కడిక్కడ దాడులు జరుగుతున్నాయి అన్నమాట, దాడులు చేస్తున్నారనమాట. అలాగే ఒక దాడి ఎలాంటివి జరిగిందంటే మీరు చూడండి, two thousand sixteen September eighteenth Uri army బేస్లో ఏమైందంటే పంతొమ్మిది మంది జవాన్లు నిద్రిస్తుంటే ఆర్మీ టెర్రరిస్టులు సారీ పాకిస్తాన్ టెర్రరిస్టులు పాకిస్తాన్ ఆర్మీ అండ్ పాకిస్తాన్ టెర్రరిస్టులు వీళ్ళిద్దరు కలిసి దాడి చేయడం వల్ల ఎంతమంది చనిపోయారు మన ఆర్మీ వాళ్ళు? నైన్టీన్ నైన్టీన్ మెంబర్స్ చనిపోయారు అనమాట. దీనికి బదులుగా మన బీజేపీ గవర్నమెంట్ లెవెన్ డేస్ తర్వాత టిట్ ఫర్ టాట్ ఇచ్చిందనమాట. అదే మీరు చూడండి, దాన్నే అంటారు సర్జికల్ స్ట్రైక్ టూ అని చెప్పేసి. పాకిస్తాన్ లోపలికి వెళ్ళి పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్టులను చంపేసి వచ్చేసిందనమాట. ఆ చంపి వచ్చింది కూడా ఆ పాకిస్తాన్ వాళ్ళకి ఆ జరిగిన ఇన్సిడెంట్ రాత్రి ఇలా జరిగిందని కూడా తెలియదు అనమాట. సో వీళ్ళు ఎప్పుడు పడుకున్నారనమాట. అలా ఉంటుంది వాళ్ళ ఇంటెలిజెన్స్. అంటే నేనేమంటున్నా అంటే, ఒకప్పుడు భారతదేశం కాంగ్రెస్ రూలింగ్ చేసేటప్పుడే ఇలాంటి సమాధానాలు చెప్తే ఇలాంటి కాశ్మీర్లో జరిగిన ఇన్సిడెంట్లు జరగవు కదా అని నేను అంటున్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు భారతదేశం ఎంత స్ట్రాంగ్ అయిందంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. టూ థౌజండ్ నైన్టీన్లో February twenty seven Abhinandan Varthaman MiG అనమాట, అంటే M I G twenty one Bison jet అని చెప్పేసి అతను ఎయిర్ క్రాఫ్ట్ పైలట్ అనమాట. అతను ఏం చేశాడంటే బై మిస్టేక్ పాకిస్తాన్లో ల్యాండ్ అవ్వాల్సి వచ్చింది, జెట్ క్రాష్ అయిపోయింది, ల్యాండ్ అవ్వాల్సి వచ్చింది పాకిస్తాన్లో. పాకిస్తాన్లో ల్యాండ్ అయిన తర్వాత వాళ్ళు పట్టుకున్నారన్నమాట. ఫస్ట్ వాళ్ళు ఏమనుకున్నారు, చంపేద్దాం అనుకున్నారు వాళ్ళు అభినందన్ని. కానీ మన భారతదేశం ఏం చేసిందంటే డెడ్లీ వార్నింగ్ ఇచ్చిందనమాట. మీరు కనుక అభినందన్ని అభినందన్ని ఏమైనా చేస్తే కనుక మీ పాకిస్తాన్ని సర్వనాశనం చేస్తామని చెప్పేసి అప్పటికే మిజైల్స్ ఎక్కువ పెట్టిందనమాట. లిటరల్గా పార్లమెంట్లో వాళ్ళ మినిస్టరే ఏమన్నాడంటే, అప్పుడు అభినందన్ని మేము విడి విడి విడిచిపెట్టకపోతే కనుక భారతదేశం మమ్మల్ని నామరూపాలు లేకుండా సర్వనాశనం చేసేది అని చెప్పేసి. ఇది నయా భారత్ అన్నమాట. అలాగే ఇంకో రెండో ఇన్సిడెంట్ చూద్దాం. ఇప్పుడు ఆ రెండో ఇన్సిడెంట్ ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ అనమాట.
ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో మొన్న జరిగిన ఇన్సిడెంట్కి బదులుగా మన భారతదేశం అన్ని ఆంక్షలు విధించిందనమాట. ఇక్కడ ఉన్న ఒక్క పాకిస్తాన్ వాడు కూడా ఉండనీయకుండా ఎలగొట్టేసింది అనమాట. మొత్తం బార్డర్స్ అన్ని క్లోజ్ చేసేసారు అనమాట. ఇప్పుడు వచ్చేటోళ్ళని కూడా వీసాస్ ఎవరికి ఇవ్వట్లేదు అనమాట. లిటరల్లీ వాటర్ అనేది ఆపేసారు అనమాట. ఆ వాటర్ ఆపడం వల్ల వాళ్ళు చచ్చిపోతున్నారు అనమాట. ఇప్పుడు పాకిస్తాన్కి ఎలా అంటే ఎప్పుడు భారత్ అటాక్ చేస్తుందో తెలియని సిచ్యువేషన్లో కొట్టుమిట్టాడుతున్నారు, భయపడుతున్నారు. ఆర్మీ చీఫ్ అనేవాడు ఒకడు ఉన్నాడు, వాడు ఫరారు అయిపోయాడు అనమాట. ఇది సంగతి. కాకపోతే మన భారతదేశంలో ఏంటంటే అప్పుడు అంటే ఈ చీచీ నెహ్రూ అనేవాడు ఉన్నాడు కదా, వాడు చేసుకున్న కొన్ని ఒప్పందాలను పట్ ఒప్పందాలను బట్టి మనం యాక్షన్ డైరెక్ట్గా తీసుకోలేమన్నమాట. మనం ఏంటంటే ఇప్పుడు పేరెంటైన్కి వెళ్తే అందరికీ మనం ఒక పేరెంటింగ్ పేరెంటింగ్కి వెళ్తున్నాం ఒక టెన్ డేస్, మనం ఇల్లు లాక్ చేయాలి, అందరు చెప్తాం కదా, ఇల్లు చూస్తుండండి జాగ్రత్త, ఇల్లు చూస్తుండండి, ఇల్లు చూస్తుండండి అని చెప్పి అనాలి కదా. అలాగే ఉంది ఇప్పుడు మన సామెత మన భారతదేశంలో కూడా. మన భారతదేశం ఏంటంటే ఇజ్రాయెల్ని చూసి నేర్చుకోవాలి, రష్యాని చూసుకొని నేర్చుకోవాలి, అమెరికా. ఒకవేళ అమెరికా మీద ఇలాంటి ఉగ్రవాద చర్యలు జరిగితే మా అమెరికా అందరు చెప్తారు, చెప్పదు, వెళ్తుంది లేపిస్తుంది. మనం లేపలే, ఒసా ఒసామా బిన్ లేపేసింది కదా. ఇజ్రాయెల్ అయితే ఏం చేస్తుంది, పక్కనున్న పదిహేడు పద్దెనిమిది ఇస్లామిక్ దేశాలను లిటరల్గా ఉచ్చబోయిస్తుంది అనమాట. గట్స్ ఉండాలి దేనికైనా కానీ. అలాగే ఈ వీడియోలో ఇట్లా మాట్లాడడానికి కూడా గట్స్ ఉండాలి మనకు. ఇంకోటి ఏంటంటే మొన్న కాశ్మీర్లో ఏదైతే జరిగిన ఇన్సిడెంట్ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క భారతీయుడికి లోపల రక్తం ఉడుకుతుందనమాట. నన్ను అడిగితే భారతదేశంలోని మహిళలకే ఒక్కొక్కరికి భారతదేశంలో ఉన్న మహిళల్ని వెళ్ళి మీరు ఒక చంపిరండి అలా పాకిస్తాన్ వాళ్ళు అంటే కనుక మహిళలు ఒక్కలే చాలు, భారతదేశంలో ఉన్న మహిళలే చాలు పాకిస్తాన్ని మొత్తాన్ని సర్వనాశనం చేయడానికి. ఒక్కొక్క మహిళకు కూడా అంత రక్తం ఉడుకుతుంది. రెండు సంవత్సరాల బాబును కూడా కనికరం లేకుండా చంపేసారంట. ఇలాంటి ఇన్సిడెంట్లు జరిగినాయి. ఇవన్నిటికీ మూల కారణం కాంగ్రెస్ పార్టీయే. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ వివరించిన మెతక వైఖరి వల్లనే అని ఖచ్చితంగా చెప్తున్నాను. ఎవరేమైనా కానీ మనం అందరం స్ట్రాంగ్గా ఉండాలి. హిందువులం అంతా హిందువుల కులాలకు అతీతంగా ఒకటవ్వాలి. అదే నేను చెప్తున్నాను. ఇప్పటికి కూడా మన ఇన్సిడెంట్ కూడా అదే జరిగింది, అదే చెప్తుంది. మనం ఐక్యమత్యంగా ఉండాలి. ఏదేమైనా కానీ అందరూ శుభ క్షేమంగా ఉండాలి. జై శ్రీరామ్.